భారత్కు వ్యతిరేకంగా చైనాకు మద్దతిస్తున్న బంగ్లాదేశ్ సారథి యూనస్. బంగ్లాదేశ్ తాత్కాలిక సారథి యూనస్ ఇటీవల ఈశాన్య భారత, బంగ్లాదేశ్, నేపాల్ మధ్య సమగ్ర ఆర్థిక సమైక్యత అవసరం ఉందని పేర్కొన్నారు. జలశక్తి, ఆరోగ్య సంరక్షణ, రవాణా, మౌలిక సదుపాయాలపై పరస్పర సహకారం అవసరమని ఆయన చెప్పారు. అయితే భారత్కు వ్యతిరేకంగా పాకిస్తాన్, చైనా దగ్గరయ్యే ప్రయత్నాలు అనవసరమన్నారు. ఇటీవల జరిగిన నేపాల్ డిప్యూటీ స్పీకర్తో జరిగిన భేటీలో ఈ వ్యాఖ్యలు మరోసారి ప్రస్తావించినట్లు సమాచారం. గత నెలలో చైనా పర్యటనలో కూడా యూనస్ ఇవే వ్యాఖ్యలను చేశారు. కావాలని చైనాతో దోస్తీ కడుతూ భారత్కు వ్యతిరేకంగా కార్యకలాపాలు చేస్తున్న యూనస్ అప్పుడు కూడా భారత్ ఈశాన్య రాష్ట్రాల నుంచి నోరు పారేసుకున్నారు. భారత ఈశాన్య ప్రాంతంలోని ఏడు రాష్ట్రాలను సెవెన్ సిస్టర్స్ అంటారు. ఈశాన్య రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మణిపూర్, మేఘాలయ, మిజోరాం, నాగాలాండ్, త్రిపురను సెవెన్ సిస్టర్స్ గా పిలుస్తారు. అవి బంగ్లాదేశ్తో ముడిపడి ఉన్నాయి. దీనివలన భారతీయులు సముద్రానికి చేరుకోవాలంటే తమ దగ్గర నుంచే వెళ్ళాలి. ఆ సముద్రానికి తామే రక్షకులము కాబట్టి మా ఇష్టం వచ్చినట్లు చేస్తాము అంటూ యూనస్ చెప్పారు. ఇది మాకు చాలా పెద్ద అవకాశం, చైనా ఆర్థిక బేస్ను విస్తరించుకోవటానికి అనుకూలంగా ఉంటుంది అని వ్యాఖ్యలు చేసినట్లుగా ఉన్న ఒక వీడియో వైరల్ అయ్యింది. దానికి భారత్ నుంచి స్ట్రాంగ్ కౌంటర్ కూడా వచ్చింది.